హాయ్ అందరికీ నమస్తే, welcome to Mouni's world. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన అటుకులు ఉప్మా తీసుకొచ్చానండి. మరి మీకు ఇష్టమేనా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు అల్లం ముక్క, ఒక క్యారెట్ తీసుకుందాం. నేనైతే ఇలాగ పెరుగు డబ్బాతో కొలుచుకుంటున్నానండి అటుకులు. 1.5 కప్పు అటుకులు వేస్తాను. ఇప్పుడు మనము ఇలాగ అన్నిటినీ సన్నగా చాప్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 to 3 table spoons oil వేసుకుందాము. మిరపకాయలని తుంపుకుని వేసుకున్నాక సాయి మినప్పప్పు 2 టేబుల్ స్పూన్స్, ఆవాలు ఇంకా జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకుందామండి. కొంచెం వేగింది అనుకున్నప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము ఇట్లాగా. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. క్యారెట్ ఇంకా అల్లం ముక్కలు, టొమాటోస్ కూడా ఇప్పుడే వేసేసుకుందాము. అటుకుల్ని జల్లెడబుట్టలో వేసుకుని రెడీ చేసుకుందాము. వాష్ చేయొద్దు అప్పుడే. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిందిలో చూద్దామండి. ఈ టైంలో మనము కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయి అనుకున్నప్పుడు అటుకుల్ని ఇట్లాగా మంచిగా వాష్ చేసేసుకుని చేత్తో మెదుపుకుని మొత్తం ఇట్లాగా ఒకేసారి వేసేసుకోవాలండి. అటుకుల్లో మీకు కావాల్సినంత ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది సూపర్ ఫుడ్ అనమాట. అంతే కదండి, అటుకులు ఉప్మాని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వల్ల డే మొత్తం ఎనర్జెటిక్గా ఉంటుందండి. చూసారు కదా, సూపర్ టేస్టీ అయిన అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మరి ఇంకెందుకు లేట్, నా ఈ అటుకులు ఉప్మా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే నా రెసిపీ మీరు చూసినట్లయితే. Thank you.